ఒక చిన్న గ్రామంలో ఎలకమ్మ అనే ముద్దైన ఎలుక ఉండేది. ఆమె చాలా చురుకుగా, తెలివిగా ఉండేది. తన స్నేహితులతో కలిసి గింజలు సేకరించడం, ఆటలాడటం ఆమెకు ఎంతో ఇష్టం. ఒకరోజు ఎలకమ్మకు పెళ్లి చేయాలని ఆమె తల్లిదండ్రులు నిర్ణయించారు. మొదట సూర్యుడిని అడిగారు. సూర్యుడే గొప్పవాడు అనుకున్నారు. కానీ సూర్యుడు, మేఘాలు నన్ను కప్పేస్తాయి అన్నాడు. అప్పుడు మేఘాలను అడిగారు. మేఘాలు, గాలి మమ్మల్ని తోలేస్తుంది అన్నాయి. గాలిని అడిగితే, గోడ నన్ను ఆపేస్తుంది అన్నది. గోడను అడిగితే, చిన్న ఎలుక కూడా నన్ను తోలుస్తుంది అన్నది. అప్పుడే ఎలకమ్మ నవ్వుతూ, అయితే నాకు నా లాంటి ఎలుకే సరైనవాడు అంది. గ్రామంలోని ఎలుకలందరూ సంతోషించారు. చివరకు తెలివైన, మంచి మనసున్న ఎలుకతో ఎలకమ్మ పెళ్లి ఘనంగా జరిగింది. పెళ్లి రోజున అందరూ గింజలు, పండ్లు తెచ్చారు. పాటలు పాడారు, నాట్యాలు చేశారు. ఎలకమ్మ ఎంతో ఆనందంగా జీవించసాగింది. నీతి: మనకు సరైనది మన స్థాయికి, మన మనసుకు దగ్గరగా ఉండేదే.